హలో అందరికీ, ఈరోజు మేము అందరం కలిసి చిలకలపూడిలో ఉన్న పాండురంగ స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ కార్తీక పౌర్ణమికి చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ జరుగుతాయంట. రథాలు ఊరేగింపు అవన్నీ పెట్టి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారంట. ఐదు రోజులు ఒక పెద్ద తీర్థంలా చేస్తారంట. ఇదంతా పాండురంగ స్వామి టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది అసలు టెంపుల్. చాలా ఎక్కువ ప్లేస్ ఉంది, చాలా ప్రశాంతమైన వాతావరణం, చూడగానే చాలా బాగా అనిపించింది. మీలో ఎంతమంది పాండురంగ స్వామి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇది సెకండ్ టైము. చూడండి ఇక్కడ కూడా కొన్ని రథాలు ఉన్నాయి. మేమైతే కార్తీక మాసం అయిపోయిన తర్వాత వచ్చాము. ఇది పాండురంగ స్వామి టెంపుల్ లోపల మొత్తం ఇదంతా హాలే, చాలా పెద్ద ప్లేస్ ఉంది. మేమైతే ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తున్నాము. మా తమ్ముడు చూడండి ఎలా పరుగులు పెట్టేస్తున్నాడో. వాడి హ్యాపీనెస్ అయితే అంతా ఇంత కాదు అసలు, చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడ హోమాలు అవి జరుగుతాయి అనుకుంటా. పాండురంగ స్వామివారి ఎదురుగానే ఇలా ఆంజనేయ స్వామి ఉన్నారు. అలాగే ఇక్కడ హాల్లోనే దుర్గమ్మ వారిని కూడా నిలబెట్టారు. స్వామివారి ముందే ఇలా బంగారు తాబేలును కూడా పెట్టారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే దూరం నుంచి చూసినప్పుడు స్వామివారి నుదుటిపైన జ్యోతి అలా వెలుగుతూనే ఉంటుంది. వింతలు విచిత్రాలు ఎక్కడో జరగవు, ఇలా మన మధ్యలోనే జరుగుతాయి. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. స్వామివారిని అలా చూస్తూనే ఉండిపోయాము. మీరు ఎప్పుడైనా పాండురంగ స్వామివారి టెంపుల్కి వచ్చారా? వచ్చినప్పుడు ఇలా స్వామివారి నుదుటిపైన జ్యోతిని చూసారా లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ అసలైన హ్యాపీనెస్ ఏంటంటే లోపలికి వెళ్ళగానే పంతులు గారు చెప్తారు స్వామివారి పాదాలను తాకి నమస్కరించుకోండి అని. అదైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇప్పటివరకు ఏ టెంపుల్లోనే ఇలా చూడలేదు. జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా దర్శనం చేసుకొని ఇస్తారో లేదో తెలియదు కానీ మేము వచ్చేసరికి అయితే ఎవరు లేరనమాట, ఖాళీగానే ఉంది. మాకైతే స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత చుట్టూరు ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్ అన్నింటిలోకి వెళ్ళి దర్శనం చేసేసుకుంటున్నాము. ఇక్కడ సహస్రలింగ కైలాస మండపం అని చెప్పి ఉంది. ఇక్కడ చాలా శివలింగాలు ఉన్నాయి. చూడగానే భలే అనిపించింది. మీకు కూడా చూపిస్తే మీరు కూడా దర్శనం చేసుకుంటారు కదా అని చెప్పి వీడియో తీస్తున్నాను. మధ్యలో ఒక శివలింగం పెట్టి దాన్ని అలంకరించారు. చుట్టూరు ఇలా చిన్ని చిన్ని శివలింగాలు పెట్టారు. ఈ శివలింగాలన్నీ చూస్తుంటే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో. ఈ శివలింగాల పైన మనం పసుపు కుంకుమ పూలతో పూజ కూడా చేసుకోవచ్చు. సహస్ర కైలాస మండపం ఎదురుగానే ఇలా హోమాలు చేస్తారు. ఇక్కడ గోశాల కూడా ఉంది. మేము కూడా వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసాము. అసలు టెంపుల్ చుట్టూరు చాలా ప్లేస్ ఉంది. వెనకాల కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా టెంపుల్సే. ఇలా పాండురంగ స్వామివారి టెంపుల్ పైన దేవుడి అవతారాలన్నీ డిజైన్స్ చేశారు. చూడగానే చాలా బాగా అనిపించింది. మొత్తం టెంపుల్ చుట్టూరు కూడా ఇలా అన్ని అవతారాలు వేశారు. చూడండి మొత్తం ఇవన్నీ ఇలా టెంపుల్ చుట్టూరు వేశారనమాట. తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇక్కడ కూడా వచ్చి దర్శనం చేసేసుకున్నాము. అన్ని టెంపుల్స్లోనూ మనస్ఫూర్తిగా దర్శనం చేసుకున్నాము. దర్శనం చాలా బాగా జరిగింది. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉంది. ఇక్కడ కూడా వచ్చి దర్శనం చేసేసుకున్నాము. తర్వాత అమ్మవారి టెంపుల్ దగ్గర కూడా వచ్చి దర్శనం చేసేసుకున్నాము. ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. అమ్మవారిని చూడండి ఎంత చక్కగా అలంకరించారో. ఇలా టెంపుల్స్ చుట్టూరు మండపాలు కట్టారనమాట. ఇవైతే భలే అనిపించాయి. చాలా డిఫరెంట్ మోడల్స్ లో డిజైన్స్ వేశారు. ఇది మొత్తం టెంపుల్ బయటనే చాలా ప్లేస్ ఉంది. మండపాలు, చెట్లు, చాలా ప్రశాంతమైన వాతావరణం. నాకైతే చాలా బాగా అనిపించింది. చాలాసేపు ఇక్కడే ఉండిపోవాలనిపించింది, అంత బాగుంది. ఇక్కడ ఆకాశదీపం ఉంది. ఇది మా తమ్ముడైతే ఎప్పుడు చూడలేదనమాట. ఇదే ఫస్ట్ టైం. అందుకే చూడండి ఎంత ఎగ్జైట్ అయిపోతున్నాడో. ఇదేంటి ఇదేంటి అని అడుగుతున్నాడు. అలాగే ఇక్కడ ఒక పెద్ద రాగి చెట్టు, అలాగే కొలను కూడా ఉంది. ఈ చెట్టు చాలా సంవత్సరాల నాటిదంట, అందుకే ఇంత పెద్దగా అయిపోయింది. అలాగే ఇక్కడ దూర ప్రాంత యాత్రికులకు సౌకర్యాలు, అన్నదానం కూడా జరుగుతుంది.
మేమైతే రాగి చెట్టు చుట్టూరు ప్రదక్షిణలు చేస్తున్నాము. చూడండి, చుట్టూ ఉన్నవి ఇవన్నీ టెంపుల్సే. ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా పెద్ద ప్లేసు. పక్కనే అమ్మవారి ఆలయాలు కూడా కొన్ని ఉన్నాయి. రుక్మిణీదేవి అమ్మవారి ఆలయం, అలాగే సత్యభామ అమ్మవారు, రాధా అమ్మవారు, ఇలా అష్టలక్ష్మిలను కూడా పెట్టారు. చాలా బాగుంది. మాకైతే అన్ని టెంపుల్స్లోనూ చాలా బాగా దర్శనం జరిగింది. మాకు దర్శనం అంతా అయ్యేసరికి ఫార్టీ టు ఎయిట్ అయిపోయింది. ఇంకా మేము హాఫ్ అన్ అవర్లో చిలకలపూడి బంగారం తీసుకుని ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.